Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని చిత్తానుసారంగా దేవుని ప్రేరేపణ బట్టి చదువురాని వారి కొరకు అలాగే అంధుల కొరకు బైబిల్ గ్రంథంను చదివి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంటి పనులు చేసుకుంటూ కూడా ఈ బైబిల్ వింటూ వాక్యాలను నేర్చుకోవడానికి వీలుగా వీడియో చేయడం జరిగింది. విని ఆశీర్వదింపబడినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, జీవంగల నాయన, నమ్మకమైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానించడానికి, వినడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రం నాయన. తండ్రి, మా మనసంతా ప్రభువా మీ వాక్యం మీద మాత్రమే, మీ లేఖనాల మీద మాత్రమే మనసు నిలిపి బహు జాగ్రత్తగా, బహుశ్రద్ధగా, భయభక్తులు కలిగి అతి ఆసక్తితో మీ లేఖనాలు వినినట్లు, అయ్యా వినినది గ్రహించినట్లు, తండ్రి మీ వాక్యాన్ని ధ్యానించినట్లు మాకు అట్టి కృపను దయచేయండి. అట్టి మనసును మీరు అనుగ్రహించండి ప్రభువా. ఆత్మ చెప్పు సంగతులు వినగల చెవులు, గ్రహించగల మనసును అనుగ్రహించండి అయ్యా. స్తోత్రమయ్యా. మీరు ఏదైతే ప్రభువా ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారో ఆ వాక్యానుసారమైనటువంటి అయా జీవితం చేయనట్లు, జీవితాన్ని సరిచేసుకుని ప్రభువా మీ వాక్యానికి లోబడి ప్రభువా విధేయులై జీవించే మనసును మాకు అనుగ్రహించండి అయ్యా. విత్తబడుతున్న ప్రతి మాట కూడా మా హృదయంలో లోతుగా పాతుకుపోయి ప్రభువా నూరంతలుగా అది ఫలించినట్లు మీ వాక్యం మాలో కార్యసిద్ధి కలుగునట్లు కృప చూపండి. చదువుచుండగా మా హృదయంలో మీ వాక్యం మా ప్రాణాత్మ దేహం అంతట్లో ప్రభువా జీర్ణించుకొని పోవునట్లు ప్రభువా మరలా ఆ వాక్యాన్ని నెమరు వేసుకొని ఆ వాక్యానుసారంగా ప్రవర్తించినట్లు కృప చూపమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము పదకొండవ అధ్యాయం. భూమి అందంతటా ఒక భాషయు ఒక పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియో నుండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అనుకొనెను. అలాగూ యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అను పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అంతంతటా వారిని చెదరగొట్టెను. షేము వంశావళి ఇది. షేము నూరేండ్లు గలవాడై జలప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షదును కనెను. షేము అర్పక్షదును కనిన తరువాత ఐదు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. అర్పక్షదు ముప్పది ఐదేండ్లు బ్రతికి షేలహును కనెను. అర్పక్షదు షేలహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేలహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏబేరును కనెను. షేలహు ఏబేరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏబేరు ముప్పది నాలుగేండ్లు బ్రతికి పెలెగును కనెను. ఏబేరు పెలెగును కనిన తరువాత నాలుగు వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. పెలెగు ముప్పది ఏండ్లు బ్రతికి రయూను కనెను. పెలెగు రయూను కనిన తరువాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. రయు ముప్పది రెండేండ్లు బ్రతికి సెరూగును కనెను. రయు సెరూగును కనిన తరువాత రెండు వందల రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సెరూగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను. సెరూహు సెరూగు నాహోరును కనిన తరువాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కనెను. నాహోరు తెరహును కనిన తరువాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను. తెరహు వంశావళి ఇది. తెరహు అబ్రామును నాహోరును హారానును కనెను. హారాను లోతును కనెను. హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను. అబ్రామును నాహోరును వివాహము చేసుకొనిరి. అబ్రాము భార్య పేరు శారయి. నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాకును ఇస్సాకును తండ్రి అయిన హారాను కుమార్తె. శారయి గొడ్రాలై ఉండెను, ఆమెకు సంతానము లేదు. తెరహు తన కుమారుడగు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు. తెరహు హారానులో మృతి పొందెను. ఆమేన్. చదవబడిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయాలలో స్థిరపరచబడునుగాక.